సిరిసిల్లాలో TV nine రిపోర్టర్గా విధులు నిర్వహిస్తూ ఆకస్మిక మరణం పొందిన జర్నలిస్టు ప్రసాద్ మృతి పట్ల కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండల ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో ఘన నివాళులు అర్పించారు. మండల కేంద్రంలోని ఆర్టీసీ బస్టాండ్ ఆవరణలో ప్రెస్ క్లబ్ అధ్యక్షులు బత్తుల రాకేష్ ఆధ్వర్యంలో ప్రసాద్ మృతి పట్ల దిగ్భ్రాంతిని వ్యక్తం చేస్తూ మౌనం పాటించి కొవ్వొత్తులతో నివాళులర్పించారు. ఈ సందర్భంగా ప్రెస్ క్లబ్ అధ్యక్షులు బత్తుల రాకేష్ మాట్లాడుతూ నిత్యం వార్తల సేకరణలో అంకితభావం చూపుతూ సమాజ శ్రేయస్సు కోసం పాటుపడుతూ ఆకస్మిక మరణం పొందిన జర్నలిస్టు కుటుంబాలను రాష్ట్ర ప్రభుత్వం ఆదుకోవాలని, చనిపోయిన జర్నలిస్టు కుటుంబాలకు ఇరవై లక్షల ఎక్స్గ్రేషియాతో పాటు వర్కింగ్ జర్నలిస్టులకు ప్రమాద బీమా, జర్నలిస్టు భరోసా పథకం ప్రవేశపెట్టాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరారు. ఈ కార్యక్రమంలో TUWJ IJU జర్నలిస్టు యూనియన్ జిల్లా ఈసీ మెంబర్ సిరిసిల్ల అనిల్ కుమార్, ప్రెస్ క్లబ్ గౌరవ అధ్యక్షులు ముసుకు లక్ష్మారెడ్డి, ఉపాధ్యక్షులు నాగెల్లి ఆంజనేయులు, సహాయ కార్యదర్శి కొంపెల్లి సతీష్, గౌరవ సలహాదారులు వేల్పుల రాజు, లంకస్వామి, జాప నాగరాజు, కొమ్మర రాజిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
నిరంతరం వార్తల కోసం శ్రమించే జర్నలిస్ట్ ప్రసాద్ మృతి చెందడం స- జర్నలిస్ట్ సమాజానికి తీరని లోటు. ఆయన కుటుంబానికి ప్ర- ప్రగాఢ సానుభూతి తిమ్మాపూర్ ప్రెస్ క్లబ్ తరఫున తెలుపుతున్నాం. అదేవిధంగా జర్నలిస్టులను ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఆదుకోవాలని, ప్రమాద బీమా ఏర్పాటు చేసి ప్రతి జర్నలిస్ట్కి ఇన్సూరెన్స్ కల్పించాలని, ఆరోగ్య బీమా, హెల్త్ కార్డులతో పాటు ప్రతి జర్నలిస్టులకు జర్నలిస్ట్ భరోసా ఏర్పాటు చేసి జర్నలిస్టు ప్రభు- రాష్ట్ర ప్రభుత్వం అండగా ఉండాలని, నిరంతరం ప్రజల్లో ఉండే జర్నలిస్టును ప్ర- ప్రభుత్వం గుర్తించి గ్రామీణ రిపోర్టర్లను కూడా ప్రభుత్వం ఆదుకోవాలని కోరుచున్నాం. అదేవిధంగా ఇటీవల రాష్ట్రంలో మృతి చెందిన ప్రతి జర్నలిస్ట్ కుటుంబానికి తిమ్మాపూర్ ప్రెస్ క్లబ్ తరఫున ప్రగాఢ సానుభూతి తెలుపుతున్నాం. అకాల మరణం చెందిన రాష్ట్ర జర్నలిస్టుల ప్రతి కుటుంబానికి రాష్ట్ర ప్రభుత్వం ప్రతి ఇరవై లక్షల ఎక్స్గ్రేషియా అందించాలని ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాం.